Jammu కాశ్మీర్లోని ఉగ్రదాడిని prakasam జిల్లా janasena party తీవ్రంగా ఖండించింది. janasena party ఆధ్వర్యంలో ongole నగరంలో భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించి మృతులకు సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా janasena party అధ్యక్షులు షేక్ రియాజ్, ravisankar గ్రూప్ అధినేత prakasam జిల్లా janasena నాయకులు కంది ravisankar పాల్గొన్నారు. బస్టాండ్ సెంటర్ నుండి అద్దంకి బస్టాండ్ వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. మృతుల మీద జరిగిన దాడి భారతదేశం మీద జరిగినట్లుగా భావించాలని జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 3 రోజులు సంతాప దినాలు, తొలి రోజు క్యాండిల్ ర్యాలీ, రెండో రోజు మౌన దీక్ష, మూడో రోజు మానవహారం నిర్వహిస్తామని తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. కంది ravisankar మాట్లాడుతూ ఈ దాడి భరతమాత మీద జరిగినట్లుగా భావించాలని, ముక్కుపచ్చలారని నవదంపతులను కూడా చంపిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈ దాడికి ధీటైన సమాధానం తెలియజేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో janasena party ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, రాయని రమేష్, కృష్ణాపెన్న కమిటీ సభ్యురాలు బొందెల శ్రీదేవి, ongole నగర పార్టీ ఉపాధ్యక్షులు పిండి రాజేష్, janasena party ప్రధాన కార్యదర్శులు పల్లా ప్రమీల, దండే అనిల్, నగర పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, ఉంగరాల వాసు, తోట శబరి, మాలాద్రి నాయుడు, రాష్ట్ర కార్యక్రమాల కమిటీ సభ్యులు ఈదుపల్లి మణి, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందుల మధు, తిరుమల శెట్టి నాని, ongole నగర సంయుక్త కార్యదర్శులు తన్నీరు ఉష, శంకర కళ్యాణి, 32వ డివిజన్ అధ్యక్షులు దండే సతీష్, 3వ డివిజన్ అధ్యక్షురాలు ముంతాజ్, 16వ డివిజన్ అధ్యక్షులు అల్లూరి శ్రీహరి, 9వ డివిజన్ అధ్యక్షులు నరసింహారావు, 38వ డివిజన్ అధ్యక్షులు ఆలానారాయణ, 21వ డివిజన్ అధ్యక్షులు వాసుకి నాయుడు, 10వ డివిజన్ అధ్యక్షులు హరీష్, 49వ డివిజన్ అధ్యక్షులు సుధీర్, 28వ డివిజన్ అధ్యక్షులు కోటా సుధీర్, 15వ డివిజన్ ఉపాధ్యక్షులు ఉంగరాల సాయి, janasena నాయకులు కాసాని వాసు, కాకుమాని శివరావు, తోట శ్రీసాయి, ఆనందనాయుడు, నవీన్, నిశంకిరావు, ఏలూరు వెంకటేష్, కిరణ్ శనగల, పెళ్ళూరు శివ, రాజేష్, వీర మహిళలు నక్కా ప్రమీల, నాగేంద్రం, ఎడుంబాకుల అనూష, అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! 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 భారత్ మాతా కీ నశించాలి. భారత్ మాతా के भारत माता के भारत माता के भारत మాతా కే. నశించాలి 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 నశించాలి. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. నశించాలి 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 నశించాలి. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. నశించాలి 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 నశించాలి.
నిన్న జమ్మూ కాశ్మీర్లో మన భారతీయుల మీద ఉగ్రవాదుల దాడిని janasena పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఉగ్రవాది దాడి జరిగిన వెంటనే janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజులు సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొవ్వొత్తులు ర్యాలీ చేశాము. అలాగే రేపు పార్టీ ఆఫీసులో మౌన ప్రదర్శన చేయబోతున్నాము. ఎల్లుండి చర్చి సెంటర్లో మానవాహారం చేయబోతున్నాము. ఉదయం మార్నింగ్ 10ంటికి 3 రోజులు కూడా ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా janasena పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల్ని అందరూ తూచా తప్పకుండా పాటించవలసిందిగా, ముందుగా మనందరం కూడా భారతీయులు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది దేశానికి ఉగ్రవాదం అనేది దేశానికి ముప్పు. ఒక కులం కాదు, ఒక మతం కాదు, మనం ముందు భారతీయులం. ఇది భారతీయుల మీద జరిగినటువంటి దాడికి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు జరగబోయేటటువంటి మానవహారానికి ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి janasena పార్టీ నుంచి అందరికీ పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్క భారతీయుడు కూడా మన దేశం మీద ఉన్నటువంటి ప్రేమని పెంచుకుంటూ మన భారతీయులకి జరిగినటువంటి దాడి మీద అందరం కూడా సంతాపం తెలియజేసి వాళ్ళకి ఘనంగా నివాళులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై janasena. చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నిన్న జరిగిన ఘటన ఈ భారతదేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడింది.
నెక్స్ట్ నరేంద్ర మోడీ గారు ఆయన ఎంతో బాధపడి చాలా ఈరోజు ఈ ప్రతీకారం అనేది కంపల్సరీగా తీసుకుంటామని చెప్పి చాలా బాధపడ్డారండి. ఇలాంటిది janasena party అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూసి ఈ 3 రోజులు మాకు అందరికీ పిలుపునిచ్చారు. ఈరోజు క్యాండిల్ ర్యాలీ అంటే రేపు మౌన వ్రతము, ఎల్లుండి మానవహారము ఉదయం 11 గంటలకి 10ంటికి. ఎందుకంటే జనాల్లో ఒక ఐక్యత అనేది కావాలి. భారతదేశంలో ఇలాంటి ఘటన జరుగుతున్నట్టును ఎవరు క్షమించకూడదండి. ఇలాంటి ఘటన అనేది దాన్ని మనం క్షమిస్తే ప్రతి ఒక్కళ్ళు మనం మాట్లాడకపోతే చాలా తప్పుగా జరిగిద్ది. పవన్ కళ్యాణ్ గారు ముందుగా వచ్చి భారతదేశంలోనే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు స్పందించారండి. ఇలాంటి బాధల్ని మనం అందరూ సొంతగా మనం తీసుకోవాలి. కొత్తగా పెళ్ళైన యువకులను కూడా కాల్చి చంపారండి. 26 మంది 28 మందిని చంపడం అనేది ఎంత దారుణం అనేది ఆలోచించండి. అందరూ కాశ్మీర్కి ఎండలకి పోయారు, చాలా అందరూ కొత్తగా పెళ్లి చేసుకుని దానికి వెళ్ళారు. ఈ రోజు వాళ్ళందరినీ చంపేసి మగవాళ్ళని హింస పెట్టి డైరెక్ట్గా చంపారండి. ఇలాంటిది ఆ హింస అనేది పనికిరాదు. మన భారతదేశంలో అందరూ కలిసి ఉండాలని చెప్పి ఆలోచన విధానం ఉంది. ఈ ఆలోచన విధానాన్ని అందరూ చెడగొడుతున్నారు కాబట్టి అలాంటి ఉగ్రవాదులను మనకు మనం తరిమి కొట్టాలి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తికి రెస్పాన్సిబిలిటీగా ఉండేది కాబట్టి జై janasena. ఈరోజు మీ అందరికీ janasena కార్యకర్తలు, వీర మహిళలు, janasena కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కలిసి మీ అందరం కలిసి పని చేసుకుంటున్నాం. వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి సంతాపంగా మీ అందరం వాళ్ళందరూ మౌనవ్రతంగా ఈరోజు రేపు ఉదయం ఎల్లుండి పాటిస్తున్నాము అండి. ఈ 3 రోజులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం మేము అందరం పాటిస్తున్నామండి. Thank you very much. జై janasena.
అందరికీ నమస్కారం అండి. నిన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో 28 మంది చనిపోయడం చాలా దురదృష్టకర సంఘటనగా మేము అనుకుంటున్నాము. ఈ రోజు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు సంతాప దినాలను ప్రకటించారు. ఈ రోజు కొవ్వొత్తులు ర్యాలీ చేస్తాము. అట్లాగే రేపు పార్టీ ఆఫీసులో సంఘీభావం ఇంత దుర్మార్గంగా ఉగ్రవాదుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి కుటుంబానికి, చనిపోయిన ప్రతి కుటుంబానికి janasena party తరఫున మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము.
నిన్న జమ్మూ కాశ్మీర్ పెల్హాం గ్రామంలో ఎవరైతే టూరిస్టులు వెళ్లారో వాళ్ళ మీద జరిగిన దాడి నిజంగా భారతదేశం ఎంతో బాధాకరమైన పరిస్థితి. ఎందుకంటే ఉగ్రవాదులు డైరెక్ట్ గా మన సైన్యాన్ని ఎదుర్కోలేక దొంగ దెబ్బ తీస్తూ యాత్రికులు అమాయకుల్ని చంపడం వీళ్ళకి పరిపాటిగా మారిపోయింది. పాకిస్తాన్ ఉగ్రవాదులు వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. సర్జికల్ స్ట్రైక్ అనేది మళ్ళీ ఒకసారి భారతదేశం స్టార్ట్ చేస్తే పాక్ అనేది లేకుండా.